Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ వంకాయ ఫ్రై. వంకాయ ఫ్రై తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టాను. అందులో 2 గంటలు ఆయిల్ వేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఒక కొంచెం ఆవాలు, అంటే హాఫ్ టీ స్పూన్ సరిపోతాయి ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర. ఏం లేదండి, ఎన్ని పోపు సామాన్లే వేసేసుకున్నామా. ఈ కొంచెం ఆవాలు చిటపట్లాడి కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు ఈ చిటపట్లాడే కదండి ఆవాలు, ఇందులో ఒక 6-7 వెల్లుల్లి బాగా కచ్చా పచ్చగా దంచేసానండి. ఇందులోనే ఒక 3 ఎండుమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్కండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టాను, కొద్దిగా కరివేపాకు. మొత్తం పోపుని కొంచెం వేయించేసుకోవాలండి. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉప్పులో వేసి పెట్టానండి. ఇవి వంకాయ ముక్కలు ఎప్పుడైనా సరే ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాలా, ఎందుకంటే అవి కలర్ మారిపోకుండా టేస్ట్ మారిపోకుండా ఉండాలంటే ఉప్పు నీళ్ళల్లోనే వంకాయ ముక్కలు వేసి పెట్టుకుంటే మనకి తెల్లగా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని బాగా ఈ ఆయిల్లోనే కొంచెం సేపు మగ్గనిద్దాము. మూత పెట్టి పెట్టేస్తాను. ఇప్పుడు ఒక 5 నిమిషాల సేపు వంకాయలు ఆయిల్ అలా మగ్గాయండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ అండి, తగినంత చూసేసేసుకోవాలి మనం, తగినంత సాల్ట్. ఇప్పుడు దీన్ని కొంచెం కలిపేస్తాను. కలిపి ఈ మూత పెట్టి పెట్టేసామంటే అండి, దీంతోనే ఈ ఆయిల్లోనే బాగా బాగా ఉడికిపోద్ది అనమాట. ఈ వంకాయ ఇలాగే మగ్గిపోద్ది. ఇంకా సేపు అలా పెట్టుకోవడం. ఈ వంకాయల్ని అప్పుడప్పుడు ఇలా ఈ వంకాయ ఫ్రైని అలా కదుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం వేసిన ఆయిల్ సరిపోద్ది, కానీ ఏంటంటే మాడిపోకుండా ఉండేదానికి అప్పుడప్పుడు చూసి కలుపుకుంటూ ఉండాలి. ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. బాగా లేత వంకాయలు కదా, ఒక అర కేజీ తీసుకున్నాము. మనకి ఇలా ఫ్రైకి ఏంటంటే లేత వంకాయలు అయితే బాగుంటాయి.
ఫ్రై ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిందండి, చూడండి, నొక్కితే మెత్తగా బాగా దగ్గరగా ఉడికిపోయింది. మొత్తం ఇదంతా ఆయిల్లోనే ఉడకద్దండి. మనం ఏం దీంతో వాటర్ గేట్ వేయబడలేదు, నీళ్ళు పోయబడలేదు, ఆయిల్లోనే ఉడికింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెం కారం అండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసేసుకున్నామంటే సరిపోద్ది. భలే ఈజీగా చేసుకోవచ్చండి వంకాయ తాళింపుని. చాలామంది ఏంటంటే వేసుకుంటారు పొడులు అయ్యి, మనం కూడా వేసుకోవచ్చు ఇంకో రకంగా చేసుకున్నప్పుడు. ఈ రకం చేసుకోవాలంటే మాత్రం చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను కాబట్టి ముందుగా మనం కొంచెం కొత్తిమీర చల్లేస్తాను. కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి మనం కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా వంకాయ ఫ్రై చేసుకోవాలనుకుంటే మంచి లేత వంకాయలు చూసుకొని ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగా చాలా టేస్టీగా వస్తుందండి. ఇందులో ఏం లేదండి, మీరు కానీ చూస్తే అర్థమవుతుంది మీకు. నార్మల్ ఏం ఎక్కువ వస్తువులు లేకుండా, అదే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.